శ్రీ వీరబ్రహ్మం గారికి ఆదైవ మాతలియానైతే
నేను
ఎరువాక ఇటు వచ్చి ఎద్దుదానైతేనే,
ఇటు వచ్చి
ఇది ఎరువాక ఇటు వచ్చి ఎద్దుదానైతేనే, నీ పరమాత్మ ఇది ఏమి పగయుగుడిదివయ్యా. అదే ఆ పరిణామే నేను దరిజారేవరు మాను
దేవా.
ఆ తల్లిదండ్రులని పూర్ణ సమాధి చెందినవా.
స్వామి
నీ పాదముల సేవ మరవకుంటిని తండ్రి,
పాదముల సేవ
తండ్రి నీ పాదముల సేవ మరవకుంటిని తండ్రి,
పాదముల సేవ మరువకుంటిని తండ్రి.
నీ కరుణాతోడను నన్ను గతి రక్షించుమా. హరే రామ. ఆర్తశరణ్యుడా రామా, నన్ను ఆదరించ ఇందూరా. స్వామి బుద్ధిహీనులనైనా సిద్ధి తీర్చడి తండ్రి,
బుద్ధిహీనుడనైనా బుద్ధి
తండ్రి బుద్ధిహీనులనైనా సిద్ధి తీర్చడి తండ్రి. పన్నాగానుడా పరమాదాయానుడా అదైవ మాతలియా.
శ్రీ శ్రీమద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
ఓహో స్వామి, నేను ఎన్ని విధముల బోహని వేడుచున్నా గాని నాకు నీ దర్శనం ఇస్తలేవు కదా స్వామి. పలకనన్నా పలకవేమయ్యా. గురువీర బ్రహ్మ చెన్న నీకు దేవయ్యా.
పలకరన్నా పలకవేమయ్యా, గురు వీర బ్రహ్మము అలగజందా నీకు తగదయ్యా.
ఆ పలుకుతే నీ నోటి ముత్యములకు నాయక నాదు పైన,
పలుకుతేని నోటి ముత్యములకు నాయి నేలపైన,
పలుకుతే నీ నోటి ముత్యములకు నాయక నాదు పైన.
పలుకుతేని నోటి ముత్యములకు నాయి నేలపైన,
ఆ మేలుగా నీ మగము చూపుడ కాదు కాదని నేరబండివి.
పలకరన్నా పలకవేమయ్యా, శ్రీ వీర బ్రహ్మము అలగజందా నీకు తగదయ్యా.
నిన్ను జగతిలో తండ్రి ప్రభు అయ్యా. నిన్ను చూడగాను మంద బదులకు రవి కాదయ్యా.
నిండు జగదల ప్రభు నీవయ్యా, మందమతులకు గారలేవయ్యా.
అందముగ గోవింద బ్రహ్మద పొందుగా జనగూడు జగమును, అందముగ గోవింద బ్రహ్మద పొందుగా జతగూడు జగము.
అందము గోవింద మాత పొందుగా జగగూడి జగమున,
ముందు కృతయుగ ధర్మం అప్పుడు అందు తెలిపిన వీర బ్రహ్మం
పలకరన్నా పలకవేమయ్యా, శ్రీ వీర బ్రహ్మము అలగజందా నీకు తగదయ్యా.
స్వామి ఎంత నీ వరుణిందురో అయ్యా. మౌరోజు నాకు చింతలన్నీ బాబు మాయయ్యా.
ఎంత నీ వర్ణింతునోయ్యా, శ్రీ వీర బ్రహ్మము ఎంత నీ వర్ణింతునోయ్యా.
ఆ చెంతనున్నా నీదు భక్తుల సంతసంబులు వారతోడియో,
చెంతనున్నారైదు భక్తుల సంకటమును పారదోలి,
చెంతనున్నా నీదు భక్తుల సంకటంబులు వారతోడియో.
చెంతనున్నారైదు భక్తుల సంకటమున పారదోలి,
సంతసంబుల సిద్ధయాక్షుని శాంతి మార్గము తెలుపవయ్యా.
పలకరన్నా పలకవేమయ్యా, గురు వీర బ్రహ్మము అలగజందా నీకు తగదయ్యా.
ధరణిలో నా తండ్రి ప్రభు అయ్యా.
నా స్వామి బ్రహ్మం సరగురానందేన రావయ్యా.
అనిలో నా దండి ప్రభువయ్యా. శ్రీ వీర బ్రహ్మము దండిగా నన్నేల రావయ్యా.
ఓ మునిచు గడియాల పురమున ముదముతో శ్రీ వీర బ్రహ్మము.
పొందుగూచి అలకరమున పొందుతో శ్రీ వీర బ్రహ్మము.
ఓ మునిచు గడియాల పురమున ముదముతో శ్రీ వీర బ్రహ్మము.
ముడిచూపిడి అలకరమున ముడుముతో శ్రీ వీర బ్రహ్మము.
సరగుణ సమాధి నుంచి చక్కగా నాకు భోజనము.
పలకనన్నా పలకవేమయ్యా. శ్రీ వీర బ్రహ్మము అలగజందా నీకు తగదయ్యా.
శ్రీ వీరబ్రహ్మం గారికి. ఆహా స్వామి, నేను ఎన్ని విధములని నీ సేవ చేసినా నాకు దర్శనమిస్తలేవు కదా స్వామి.
సిద్ధయ్య ఈ విధముగా సమాధికి తన తల బ్రద్దలయ్యేటట్లుగా బాదుకుంటూ దుఃఖించుతుండగా ఆ భూమి మీద పడి మూర్ఛ చెందగా అప్పుడు బ్రహ్మంగారు సమాధిలో నుండి ఆ ద్వారము కాడ కూర్చుండి సిద్ధయ్యతో ఏమని చెప్పుచున్నాడనగా వినండి ప్రజలారా.
వర్ధిల్లుము సిద్ధ నీవు వర్ధిల్లుమిక నీ వసుదలో నీవు వర్ధిల్లుము నీవిచటికి వచ్చిన పని పూర్తయే ఓరుగ వినుము. సిద్ధయ్యా నీవు నాకు తగిన శిష్యుడు అయినావు. ఇదిగో జపమాల, దండికీల, పాలకొల్లు, రుద్రాక్షమాలలు వీటిని నీవు సమర్పించుతున్నాను, తీసుకొని నాయన. నీవు ఇప్పుడు నీ సొంత గ్రామమైన ముడిమాల వెళ్ళి వివాహం చేసుకొని సంసార యోగము నువ్వు కూడా నా వల్ల జీవసమాధి చెందేదను. అది ఇచ్చిరా?
శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి
ఓ స్వామి, ఓ స్వామి,
నాగమహేశ్వరి దేవేందర్ గారు ఆ యొక్క 116 రూపాయలు ఆ యొక్క బ్రహ్మంగారు సమాధి పేరు మీద నిలబడ్డారు. కాబట్టి ఆ బ్రహ్మంగారు సదా ఎల్లకాలం వారిని చూసి అష్ట ఐశ్వర్యములు కలుగజేయుగాక. జై విజయ భవ.
అప్పుడప్పుడు పేరు లేదా?
ఈ విధముగా ఆ బ్రహ్మంగారు ఇచ్చినటువంటి ముద్రికలు తీసుకొని మరిపల్లి కృష్ణయ్య గారు ఆ యొక్క బ్రహ్మంగారి సమాధి పేరు మీద బండసోమర మరిపల్లి కృష్ణయ్య గారు 21 రూపాయలు.
మంగళారతులు లేవా?
జయ విజయభవ. ఈ విధముగా ఆ యొక్క వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ఇచ్చిన చిహ్నములు అనగా గుర్తులు. గుర్తులు అంటే పాకోళ్ళు, దండకీల, రుద్రాక్షమాలికలు. వాటిని ఆ యొక్క తలపైన పెట్టుకునే యొక్క సిద్ధయ్య గారు తన గ్రామమైన సొంత గ్రామమైన ముడుమాలకు ఏ విధంగా వెళుతున్నాడు తన తల్లిదండ్రుల వద్దకు.
రుద్రాక్షమాల, రుద్రాక్షమాల ఇచ్చిన వాడేమో బిడ్డ.
కందుకూరు గుర్రం నరసింహ గారు కూడా ఇదే సిద్ధప్ప పాత్ర ధరించాడు.
స్వామి,
కందుకూరి ఆ యొక్క నరసింహులు గారు 100 రూపాయలు 101 రూపాయలు విరాళంగా ఇచ్చినారు.
ఆహా స్వామి,
జై భవ.
జై సద్గురుదేవ్.
స్వామి, మీరు అన్న విధముగానే మీ యొక్క మంత్రమును పాటించుకుంటూ మీ సేవలు చేసుకుంటూ ఉండేదను స్వామి. శ్రీ వీరబ్రహ్మం గారికి నే చూసి రానే బ్రహ్మము నాలో నే చూసి నానే
జై.
బ్రహ్మము నాలో నే చూసినానే,
నే చూసి నోయమ్మ నిరతార తారగా
నే చూసినానమ్మా నెలవంక తారాగా,
నే చూసి నానమ్మ నిరతార తారగా
నే చూసినానమ్మా నెలవంక తారాగా,
రాజా యోగమునందు రమ్యమైన గురుని నే చూసి
చూసినానే బ్రహ్మము నాలో నే చూసినానే,
ఆ కన్నుల నడుమాను సున్నాపు దిద్దినా
కన్నుల నడుమాను సున్నంగా దిద్దినా,
నాగవలిగటి పున్నమా చంద్రుని నే చూసి నానే
నే చూసినానే బ్రహ్మము నాలో నే చూసినానే,
ఆ బల భాగమునందు నీలా జ్యోతుల నడుమ
పాల భాగమునందు వీరాజ్యోతుల నడుమ,
ఆ బల భాగమునందు నీలా జ్యోతుల నడుమ
పాల భాగమునందు వీరాజ్యోతుల నడుమ,
ఆ పురలాడు చున్నట్టి ఉరలింగ మూర్తిని అనే చూసి నానే
నే చూసినానే బ్రహ్మము నాలో నే చూసినానే,
ఆ చూపుల నడుమాను బాబు, ఆహా చూపుల నడుమాను పక్షమా వీధిలో
చుప్పుల నడుమాను ప్రభుగా వెలిగేటి,
నా చూపుల నడుమాను బాబు వెలసిన
ప్రభుల నడుమను ప్రభుగా వెలిగేటి
వ్యాపకమై ఉన్న వ్యాపారం జ్యోతిని చూసినానే.
బ్రహ్మము నాలో నేను చూసినానే.
ఆ భక్తుల గృహమందు సప్తాచారించుచు
భక్తుల గృహమందు సాక్షాత్కరించుచు
నిక్షేపముగా వెలుగు సాక్షి రూపుని నాలో చూసినానే.
నేను చూసినానే. బ్రహ్మము నాలో నేను చూసినానే.
ఆ ధరణి శ్రీ కడియాల పురమందు వెలసిన,
ధరణి శ్రీ కడియాల పురమందు వెలసిన,
ధరణి శ్రీ కడియాల పురమందు
ధరణి శ్రీ కడియాల పురమందు వెలసిన,
ఆ ధరణి శ్రీ కడియాల పురమందు వెలసిన
ధరణి శ్రీ కడియాల పురమందు వెలసిన
ఆ శ్రీ వీర బ్రహ్మము దర్శనమును గంటి
నేను చూసినానే. బ్రహ్మము నాలో నేను చూసినానే.
ఆ నే చూసినానే. బ్రహ్మము నాలో నే చూసినానే.
నేను చూసినానే.
ఆ నే చూసి నోయమ్మ తారో తారాగా,
నే చూసినానమ్మా నెలవంక తారక,
ఆ నే చూసి నానమ్మ తారో తారాగా.
నే చూసినా అయిపోయిందిగా.
ఆ రాజయోగమునందు రమ్యమైన గురుని నేను
నే చూసినానే బ్రహ్మము నాలో నే చూసినానే.
వీరబ్రహ్మం గారికి
జై.
పూర్ణ సమాధియు చెందినవా.
స్వామి
ఆ నీ పాదముల సేవ మరవకుంటిని తండ్రి,
నీ పాదముల సేవ మరువకుంటిని తండ్రి,
తండ్రి నీ పాదముల సేవ మరవకుంటిని తండ్రి.
నీ పాదముల సేవ మరువకుంటిని తండ్రి.
నీ కరుణాతోను నన్ను గతి రక్షించుమా హరే రామ. ఆర్ధశరణ్యుడా రామా.
నన్ను ఆదరించ ఇందోరా.
రావా.
స్వామి బుద్ధిహీనులనైనా సిద్ధి తీర్చడి తండ్రి, బుద్ధిహీనులనైనా సిద్ధి తీర్చడి తండ్రి. పన్నాగారుడా పరమాదాయానుడా అదైవమాతే.
శ్రీమతి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
ఓహో స్వామి, నేను ఎన్ని విధముల బోహని బోధించి వేడుచున్నా కానీ నాకు నీ దర్శనం ఇస్తలేవు కదా స్వామి. పలకనన్నా పలకవేమయ్యా. గురువీర బ్రహ్మ నీకు దేవయ్యా.
పలకరన్నా పలకవేమయ్యా గురు వీర బ్రహ్మము అలగజందా నీకు తగదయ్యా.
ఆ పలుకుతే నీ నోటి ముత్యములకు నాయక నాదు పైన,
పలుకుదేని నోటి ముత్యములకు నాయి నేలపైన,
పలుకుతే నీ నోటి ముత్యములకు నాయక నాదు పైన.
పలుకుదేని నోటి ముత్యములకు నాయి నేలపైన,
ఆ మేలుగా నీ మగము చూపుడ కాదుగా నేరవంటివి.
పలకరన్నా పలకవేమయ్యా శ్రీ వీర బ్రహ్మము అలగజందా నీకు తగదయ్యా.
నిన్ను జగతిన తండ్రి ప్రభు అయ్యా. నిన్ను చూడగాను మంద బదులకు రవి కాదయ్యా.
నిండు జగదల ప్రభు నీవయ్యా, మందమతులకు గారలేవయ్యా.
అందముగా గోవింద మామత పొందుగా జనగూడు జగమును, అందముగా గోవింద మామత పొందుగా జతగూడు జగమును.
అందము గోవింద మాత పొందుగా జగగూడి జగమున
ముందు కృతయుగ ధర్మం అప్పుడు అందు తెలిపిన వీర బ్రహ్మం
శ్రీ వీర బ్రహ్మము అలగజందా నీకు తగదయ్యా.
స్వామి ఎంత నీ వరుణిందురో అయ్యా.
మౌనోజుటాకు చింతలన్నీ బాబుబాయ్యా.
ఎంత నీ వర్ణింతునోయ్యా. శ్రీ వీర బ్రహ్మము ఎంత నీ వర్ణింతునోయ్యా.
ఆ చెంతనున్నా నీదు భక్తుల సంతతమ్ములు వారతోడి,
చెంతనున్నా నీదు భక్తుల సంకటమును పారదోలి.
చెంతనున్నా నీదు భక్తుల సంకటమ్ములు వారతోడి,
చెంతనున్నా నీదు భక్తుల సంకటమున పారదోలి.
సంతసమ్ముల సిద్ధయాక్షుని శాంతి మార్గము తెలుపవయ్యా.
పలకనన్నా పలకవేమయ్యా. గురు వీర బ్రహ్మము అలగజందా నీకు తగదయ్యా.
ధరణిలో నా తండ్రి ప్రభువయ్యా. నా స్వామి బ్రహ్మం సరగురానన్నేర రావయ్యా.
అనిలో నా దండి ప్రభువయ్యా. శ్రీ వీర బ్రహ్మము దండిగా నన్నేల రావయ్యా.
ఓ మునిచు గడియాల పురమున ముదముతో శ్రీ వీర బ్రహ్మము.
పొద్దుగూకి అలకరమున పొందుతోనే వీర బ్రహ్మము.
ఓ మునిచు గడియాల పురమున ముదముతో శ్రీ వీర బ్రహ్మము.
ముడిచూపిడి ఆలకరమున ముడుముతో శ్రీ వీర బ్రహ్మము.
సరగుణ సమాధి నుంచి చక్కగా నాకు భోజనము.
పలకనన్నా పలకవేమయ్యా. శ్రీ వీర బ్రహ్మము అలగజందా నీకు తగదయ్యా.
శ్రీ వీరబ్రహ్మం గారికి. ఆహా స్వామి, నేను ఎన్ని విధములని నీ సేవ చేసినా నాకు దర్శనమిస్తలేవు కదా స్వామి.
సిద్ధయ్య ఈ విధముగా సమాధికి తన తల బ్రద్దలయ్యేటట్లుగా బాధకుంటూ దుఃఖించుతుండగా ఆ భూమి మీద పడి మూర్ఛ చెందగా అప్పుడు బ్రహ్మంగారు సమాధిలో నుండి ఆ ద్వారము కాడ కూర్చుండి సిద్ధయ్యతో ఏమని చెప్పుచున్నాడనగా వినండి ప్రజలారా.